Hi friends, welcome to Mahathi Sai Ram channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. జనస్థానానికి మూడు క్రోసులు నడిచారు. క్రౌంచారణ్యంలో ప్రవేశించారు. క్రౌంచారణ్యం దాటి మతంగ మహర్షి ఆశ్రమానికి వెడుతుండగా ఈ మధ్యలో పాతాళ సమ పాతాళ సమాగంభీరమైన ఒక స్వరూపాన్ని చూశారు. అది అల్పసత్వాలకు భయంకరమైనది. లంబోదరి పరుషత్వంచ తీక్షణ ద్రష్ట మహామృగాలను భక్షిస్తోంది. అటువంటిది అన్నదమ్ముల దగ్గరకు వచ్చింది. లక్ష్మణుని చూసి, రావయ్యా, మనమిద్దరం రమిద్దాం. నేను అయోముఖిని, నీవు నా ప్రియుడివిగా లభించేవు. నీ ఆయుష్యే ఆయుష్శేషమంతా నాతో కలిసి రమించు అని మీద మీదకు వస్తూ ఉంటే లక్ష్మణుడు మహాక్రోధంతో ముక్కు చెవులు స్తనాల్ని కోసాడట. దాంతో అది ఏడుస్తూ ఎలాగ వచ్చిందో అలాగే పరిగెత్తుకుపోయింది. అలా అది వెళ్ళిపోయిన తరువాత అన్నదమ్ములిద్దరూ ముందుకు నడుస్తున్నారు. లక్ష్మణుని మనసుకు అశుభ సూచన జరిగింది. అన్నా, నా ఎడమ భుజం అదురుతోంది, మనసు ఉద్విగ్నంగా ఉంది, అనిష్ట దర్శనములవుతున్నాయి. ఇంతలో చుంచులక చుంచులకం అనే పక్షి అరిచింది. దాని దానికి మరొక పేరు కర్ణవాలం. గాలి గగనాన్ని ఆక్రమించి తీవ్రంగా శబ్దం చేస్తోంది. ఇలా అనుకుంటూ ఉండగానే రాముడు మహాకాయుడైన రాక్షసుడిని చూశాడు. అప్పటికే వాడి దగ్గరకు వచ్చేశారు. ఆ రూపానికి శిరస్సు లేదు, కంఠం లేదు, ఉదరమందే ముఖం, తీక్షణమైన రోమాలతో మహాపర్వతంలా ఉన్నాడు. వక్షస్థలంలో మాత్రం ఒకటే కన్ను, మహాద్రష్టలతో ఉన్న ముఖం. ముఖాన్ని అస్తమాను నాకుతున్నాడట. ఒక యోజనం పొడవున్న చేతులు, ఆ చేతులతో మృగాల్ని పక్షుల్ని పడతాడట. అటువంటి రూపాన్ని క్రోసమాత్రం దూరంలో చూస్తున్నారు. ఇంతలో వాడి చేతులు చాపి పట్ వాడి చేతులు చాపి పట్టాడు. ఖడ్గాలు ధను ధనుష్బాణాలు అయిన అన్నదమ్ములు ఆ చేతిలో బంధింపబడ్డారు. వాడి పిడి వాడు పిడి వాడు పీడిస్తున్నాడు. శూరుడైన వాడు పెద్దవాడు కనుక రాముడు ధైర్యంతో ఉన్నాడు, కంగారు పడలేదట. లక్ష్మణుడు బాల్యత్వం వలన ధైర్యం లేక బెంబేలు పడ్డాడు. అన్నా, రాక్షసాగతుడనైనా నన్ను చూడు, నువ్వైనా విడిపించుకో. నన్ను ఈ భూతానికి బలిచ్చి పలాయత్వ యథాసుఖం, నువ్వు పరిగెత్తుకుపో. అధిగతాసి వైదేహి మరి మచిరేణే మచిరిణేతి మే మతిహి. తొందరలో సీతను పొందుతావని నా తలంపు.
పితృపైతామహమైన రాజ్యాన్ని పొందు. కానీ రాజ్యస్థుడవైన తరువాత అన్నా నన్ను మాత్రం జ్ఞాపకముంచుకోరా అని ఏడుస్తున్నాడు. ఆ బాలభావాన్ని చూసి రామచంద్రుడు తమ్ముడు భయపడకురా అని ఓరడిస్తున్నాడు. ఆ మాటల్ని విన్ ఆ మాటల్ని వాడు వింటున్నాడు. ఇంతకీ మీరెవరు? ఖడ్గం ధనుసులను ధరించి వచ్చారు, ఈ ఘోరణ్య ఘోరారణ్యానికి వచ్చారు. నా భోజనం కోసం తీక్ష్ణ శృంగాలున్న వృషభాల్లా ఖడ్గచాపాలతో నా నోట్లో పడ్డారు. ఇక మీరు బ్రతకటం కష్టం అని వాడు అంటూ ఉంటే రాముని ముఖం మహాదుఖంతో కనబడింది. అటువంటి రాముడు లక్ష్మణుని చూసి, లక్ష్మణ, కష్టాల్లోకెల్లా కష్టం వచ్చిందిరా. భార్యను పొందలేకపోయాను, కానీ జీవితాంతం రూపదుఖాన్ని మాత్రం పొందు పొందుతున్నానన్నారు. సర్వభూతాలలోనూ కాలం మహావీర్యవంతమైనదిరా. నువ్వు నేను కూడా వ్యసనాలతో మోహింపబడుతున్నాంరా. శూరులు బలవంతులు ఎల్ ఎలాంటి వాళ్ళైనా ఇసుక వంతెనలా కాలాభిమన్ కాలాభిమన్యులై నశిస్తారు. ఇలా దీనుడై లక్ష్మణ్తో మాట్లాడుతూ ఆత్మపౌరుషాన్ని ప్రచోదనం చేస్తాడు. మీరు భగవంతుని చేత పంపబడిన ఆహారం అంటున్నాడు రాక్షసుడు. అన్నా, వీడి చేతులు నరికేద్దామా అన్నాడు లక్ష్మణుడు. మనం క్రతుమధ్యలోనికి తీసుకుని రాబడిన పశువుల్లా ఉన్నాం. ఈ లోపున వాడు వాళ్ళను తినడానికి నోరు తెరిచాడు. అప్పుడు దే దేశకాలజ్ఞులైన ఆ రాజపుత్రులు ఆ భుజం మీద ఎక్కి రామచంద్రమూర్తి కుడి చేతిని నరికాడు, లక్ష్మణుడు ఎడమ చేతిని నరికాడు. వాడు నేల మీద పడి ఆకాశం భూమి దిక్కులు పిక్కటిల్లేటట్లు మేఘం ఉరుముతున్నట్లు అరుస్తున్నాడు, ఏడుస్తున్నాడు. ఏడుస్తూనే మహానుభావులారా, మీరెవరో చెప్పండి అని అడుగుతున్నాడు. లక్ష్మణస్వామి చెబుతున్నాడు, ఈయన ఇక్ష్వాకు వంశస్థుడైన రాముడు. నేనే నాయన తమ్ముణ్ణి లక్ష్మణుడను. దేవతలతో సమానమైన ప్రభ ప్రభావం కల ఈ మహాపురుషుడు అరణ్య సంచారం చేస్తుండగా ఏకాంతంగా ఉన్న ఈయన భార్యను రాక్షసుడు అపహరించాడు. నీవెవరవు? ఈ ఈ కబంధ సదృశంగా ఎందుకున్నావు అని లక్ష్మణ వాక్యాన్ని విని పరమప్రీతుడయ్యాడట. ఎందుకని? మోక్షకాల స్థితి ఏర్పడింది అందుకని. వెంటనే ఇంద్రియవచనం స్మరణకు వచ్చింది. మహాపురుషులారా, మీకు స్వాగతం. నా అదృష్టం వలన మీరు నా బాహుబంధంలో పడ్డారు. నాకు ఈ విరూపం నా అవి అవి అవినయం వలన వచ్చింది. రామచంద్ర, పూర్వం త్రిలోక విశ్రుతుడనైన వాడిని. చంద్రుని చంద్రునిలా శీతలము, ఇంద్రునిలా సత్వము, సూర్యునిలా తేజస్సు కల శరీరం నాది. అటువంటి నేను భయంకర రాక్షస రూపాన్ని ధరించి లోకాలను భయపెడుతూ ఉండేవాడిని. ఒకనాడు స్థూలశిరుడనే మహర్షి అటు వస్తే ఇటువంటి రూపంతో ఆయన్ని ధిక్కరించాను. ఆయన కోపగించి అలాగే ఉండన్నాడు. నేను ఆయన్ను యాచించాను. ఆయన అనుగ్రహించి ఎప్పుడు రాముడు నీ భుజాలను నరుకుతాడో అప్పుడు నీకు విముక్తి కలుగుతుంది అని శాప విమో అని శాపమోక్షాన్ని చెప్పాడు. నేను రాక్షస రూపంతో బ్రహ్మను గురించి తపస్సు చేశాను. బ్రహ్మ వలన దీర్ఘాయువును పొందాను. దీర్ఘాయువును పొందిన నన్ను ఇంద్రుడేం చేయగలడని ఇంద్రునిపై యుద్ధానికి వెళ్ళాను. ఇంద్రుడు తన వజ్రంతో నెత్తిమీద కొట్టాడు. అప్పుడు నా తల ఉదరభాగంలోకి దిగిపోయింది. అయితే ఇంద్రుడు నన్ను యమలోకానికి పంపాలని అనుకున్నా పితామహవచనం వలన నేను మరణించలేదు. అప్పుడు ఇంద్రుడిని ప్రార్థించాను. అనహారుణ్ణైన ఈ జీవితం ఎలా గడుపుతానో అని అనుగ్రహించమంటే అప్పుడు ఉదరంలో నోటిని, ఆ నోటిలో కోరల్ని అనుగ్రహించి యోజన విస్తారమైన బాహుల్నిచ్చి వీటితో వన వనేచరాలను ఆకర్షించి తిని జీవించమని, కొంతకాలానికి రామ రాముడు లక్ష్మణుడితో వచ్చి నీ బాహుల్ని ఛేదిస్తాడు, అప్పుడు స్వర్గానికి పోగలవు అని అనుగ్రహించాడు. కనుక రామచంద్ర, నీతో నేను స్నేహం చేస్తున్నాను. నాకు అగ్ని సంస్కారం చేయండి. నేను మీకు మిత్రునిలా ఉపదేశ ఉపదేశం చేస్తాను అంటే లక్ష్మణుడు వింటూ ఉండగా రాముడు అంటున్నాడు, రావణుని చేత నా భార్య సీత అపహరింపబడింది. కానీ వాడి గురించి నా మాకు మాకు నామమాత్రంగానే తెలుసు. వాడి రూపాన్ని కానీ వాడి నివాసాన్ని కానీ ఎరుగం. ఇప్పుడు మేము శోకార్తులం, అనాథులం. నీవు కారుణ్యం చూపించి ఉపకారం చేయి. నీ శరీరానికి మేము కాష్టాలతో దహన సంస్కారం చేస్తాం. నీవు మా సీత ఎవని చేత అపహరింపబడింది, ఎక్కడున్నది, ఈ విషయాన్ని కురుకళ్యాణమత్యర్థం యథాజనా యథాజనాసి తత్వః తెలిస్తే చెప్పి శుభాన్ని కలిగించు అంటే కబంధుడంటాడు, ముందున్నది దగ్ధం చేయడం. ముందు నన్ను దగ్ధం చేయండి. ఇప్పుడు నాకు దివ్యజ్ఞానం లేదు. మీ చేత దగ్ధమైతే అప్పుడు వస్తుంది. అదగ్ధుడనైనా నాకు అలా తెలుసు తెలుసుకునే శక్తి ఇప్పుడు లేదు. సరే, వాళ్ళు ఏర్పాటు చేశారు. చితిపై కబంధ శరీరాన్ని పడుకోబెట్టారు. వాని శరీరం గ్రోతపిండోపమ గ్రోతపిండోపమంగా ఉందట. కానీ ఉడుకుతున్న మెదడు వలన మాత్రం అగ్ని మందము మందమవుతున్నదట. ఇంతలో ఆ చితిని వి విధూమమైంది. అందులో నుండి బయలుదేరిన అగ్నిలా ఏమాత్రపు కల్మషం లేని వస్త్రాలతో దివ్యమాల్యములతో మహాపురుష దర్శనం జరిగింది. ఇంతలో ఆ పురుషుడు హంసలు మోస్తున్న విమానాన్ని అధిరోహించాడు. దశ దశాదిశలా ప్రకాశిస్తున్నాడు. అటువంటి పురుషుడు రాముణ్ణి చూసి, రామా, లోకంలో షడ్యుక్తులున్నాయి. వాటిని పరిమృ పరిమృష్టం చేసిన పురుషుడు దౌత్యరూపంగా సృష్టిస్తాడు. పరిపాలక లక్షణంగా వాటిని సేవిస్తాడు. ఆ దశభాగాన్ని తెలుసుకొనలేని వాడు వ్యసనాన్ని పొందుతాడు. నీ కార్యం తొందరగా సిద్ధికి రావాలని చూస్తున్నాను. అందుకని ఒక మాట చెబుతాను విను.
సుగ్రీవుడు వానరుడు సుగ్రీవుడను వానరుడున్నాడు. వాడు తనపై కోపగించిన సోదరుని వాలి చేత తిరస్కరింపబడ్డాడు. వాడు పంపా సరోవరక పంపా సరోవర రమ్యకానంలో ఋష్యమూక పర్వతం మీద స సవానరులలో సవానరులతో నలుగురితో జీవిస్తున్నాడు. అతడు మహావీర్యవంతుడు, తేజోవంతుడు, సత్యవంతుడు, వినీతుడు, ధృతి మతి కలవాడు, ఏ పనికైనా సమర్థుడు. రాజ్యకారణంగా సోదరునిచే వివాసి వివాసితుడయ్యాడు. సీతాన్వేషణలో అతడు నీకు సహాయపడతాడు. శోకాన్ని పొందకు. శ్రీ సుగ్రీవుణ్ణి తక్కువ అంచనా వేయవద్దు. వాడు కృతజ్ఞుడు, కామరూపి, సహాయార్థి, వీర్యవంతుడు. అతడు వృక్షరజ వృక్షరజసపుత్రుడు, సూర్యుని ఔరుసుడు. ఆ సీతాన్వేషణం కోసం అతడు నాలుగు దిక్కులకు వానరులను పంపుతాడు. ఇది నీకు మంగళకరమైన మార్గం. ఎక్కడ పుష్ప పుష్పద ఎక్కడ పుష్పితద్రుమాలు కనబడుతూ ఉంటాయో అటువంటి పడమటి దిక్కును ఆశ్రయించి బయలుదేరు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతా రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.